నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ఉద్యోగ ప్రాప్తికి సంబంధించి యంత్రాలు చాలా బ్యూటిఫుల్ గా, అంటే స్వామి దగ్గర మన పీఠంలో పెట్టినటువంటి యంత్రాలు చాలా మందికి ఇవ్వడం జరిగింది.
నమస్తేరా.
అయితే ఆ యంత్రాలు జస్ట్ ఒక 15 డేస్ కూడా అవ్వట్లేదు, 10-15 డేస్ లోపే ఇదంతా కూడా.
అవును.
అయితే ఆ యంత్రాలు ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఒకటి, అలాగే ఉద్యోగ ప్రాప్తి కోసం ఎటువంటి మంత్రం చేత కూడా ఆ ఉద్యోగ రీత్యా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. మీకు కూడా తెలుసు, ఇంత
అవును. చాలా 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 ఫేస్ చేస్తున్నారు.
రీసెంట్ గానే ఇన్ఫోసిస్ ఏదో కంపెనీ మొత్తానికి లే ఆఫ్, టీసీఎస్
టీసీఎస్, టీసీఎస్‌లో ఎన్నో వేల మందిని
లే ఆఫ్ తీసి పడేశారు ఇమ్మీడియట్. అలా రోడ్ల మీదకి వచ్చేస్తే జీవితాలు ఎట్లా అసలు? ఎందుకంటే మొత్తం ఈఎంఐ బతుకులు కదా. అసలు ఆ శాలరీ రావటం, ఈఎంఐకి వెళ్ళిపోవటం, ఇదే కదా ఎట్లాక ఈ ప్రాబ్లమ్ ఎట్లా సార్ట్ అవుట్ చేయొచ్చు, స్వామి అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు?
అదే జరుగుతుందసలు. చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఇప్పుడు గ్లోబల్ రెసెషన్‌కి చాలా ఇంపార్టెంటే ఉద్యోగాలు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ అలా అసలు వాళ్ళ ఈఎంఐలేంటి, పిల్లల స్కూల్ ఫీజులేంటి, వాళ్ళ బాధలేంటి మనం చూడలేం ముందు. ఆ బాధతో వస్తున్నప్పుడు అయ్యో! అయ్యో! అని. అందుకే భగవంతుడు ఏం చెప్పాడంటే గురువు అనుగ్రహం ఇంపార్టెంట్.
ఉద్యోగానికి ఖచ్చితంగా.
ఉద్యోగానికి గురువు, సూర్యుడు, సూర్యుడు అనుగ్రహం గూడా. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, ఉదయాన్నే లేవండి మీరు. ఫస్ట్ లేచి సూర్యుడికి ఆర్ఘ్యం వేయండి. ఒక రాగి పాత్ర తీసుకోండి, రాగి చెంబు తీసుకోండి. అందులో మంచినీళ్ళు వేయండి, బెల్లం వేయండి, పసుపు, కుంకుమ, అక్షింతలు వేయండి. ప్రతిరోజు దీన్ని ఒక అట్‌లీస్ట్ ఉద్యోగం వచ్చే వరకు ఒక హ్యాబిట్‌లా చేసుకొని సూర్యుడికి ఆర్ఘ్యం వేయాలి. ఉద్యోగం రావాలని సంకల్పం చేసుకొని ఆర్ఘ్యం వేసి ఒక 3 సూర్య నామాలైన ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం రవికిరణాయ నమః అనుకుంటూ సూర్యుడిని ప్రార్థించి నాకు ఎలాగైనా ఉద్యోగం రావాలి తండ్రి అని సూర్య ఆరాధన. అలాగా సూర్యాష్టకం కూడా చదువుకోవచ్చు అనమాట. దానికి తోడు హనుమంతుడు మనకి, అంటే నేను రెమెడీస్ చెప్తున్నాను వాళ్ళకి, ఉద్యోగానికి ఎలా తొందరగా రావాలి అని అంటే హనుమంతుడి దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు చేసుకొని హనుమంతుడికి ఏదో ఒక సేవ, అంటే సింధూర సేవ లేదా తమలపాకు సేవ లేదా వడమాల, వీటిలో ఏదైనా ఒకటి.
తప్పకుండా. వడమాలేస్తూ.
అలా ఒక్కొక్క మంగళవారం ఒకటైనా చేయండి. ఒక మంగళవారం సింధూర సేవ చేయండి, ఒక మంగళవారము తమలపాకుల సేవ చేయండి, ఇలా చేయండి. తర్వాత ఇంట్లో మనము మన దగ్గర ఉద్యోగ ప్రాప్తి యంత్రం ఉంది.
అవును.
ఉద్యోగ ప్రాప్తి యంత్రం తీసుకొచ్చి హనుమంతుడిని, అంటే హనుమంతుడు విగ్రహం ఉంటే ఓకే, లేదంటే పటమున్నా ఓకే, ఇంకా శ్వేతార్క హనుమంతుడు ఉంటే ఇంకా మంచిది. పెట్టి 5 రకాల నూనెలతో దీపం వెలిగించండి.
ఏమేమి రకాలక్క?
హనుమంతుడికైతే విప్ప నూనెతో వెలిగిస్తాం.
విప్ప నూనె.
విప్ప నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, జాస్మిన్ ఆయిల్, ఆవు నూనె లేదా ఆవు నెయ్యి అయినా మిక్స్ చేయొచ్చు.
అవును, అన్ని కలిపి ఒక దీపంలో వేసేయచ్చా?
5 రకాలు అన్ని రకాలు కలిపి ఒక దీపంలో వేసి హనుమంతుడి దగ్గర వెలిగించండి.
ఓకే.
వెలిగించి ఉద్యోగం రావాలని వెలిగించి షోడశోపచార పూజ దత్తాత్రేయ యంత్రానికి చేయాలి. ఒక క్లాత్ లాంటిది వేసుకొని లేదా అరటాకు లాంటిది పెట్టుకొని అయినా యంత్రాన్ని పెట్టుకొని షోడశోపచార పూజ చేసి నేను చెప్పే ఈ మంత్రము ఇంకో దత్తాత్రేయ మంత్రం కూడా చెప్తాను. 2 ఉద్యోగం కోసం జపించుకోవాలి.
షోడశోపచార పూజ అంటే 16 రకాల ఉపచారాలు ఎట్లా చేయాలి అనేది చాలా ఈజీ, గూగుల్లో కొట్టేసినా కూడా తెలుస్తుంది.
ఈజీ. అవును. అవును.
సో షోడశోపచార పూజ యంత్రానికి చేసి తర్వాత దత్తుడికి సంబంధించినటువంటి నామాన్ని చదువుకోవాలి.
చేసి చదువుకోవాలి.
యంత్రం లేని వాళ్ళు కూడా ఇప్పుడు మీరు చెప్పే నామాన్ని చదువుకోవచ్చా?
చదువుకోవచ్చు. చదువుకోవచ్చు. యంత్రం ఉంటే ఫలితం ఎక్కువ ఉంటుంది. యంత్రం ఉంటేనే మనకి శ్రీచక్రం ఉంటే ఎలా ఫలితము, అలాగే ఒక్కొక్క యంత్రానికి అష్టలక్ష్మి యంత్రం ఉంటే ఎలా ఫలితము, కుబేర యంత్రం ఉంటే ఎలా ఫలితము, అలా యంత్రం ఉంటే ఉద్యోగ ప్రాప్తి యంత్రాన్ని ప్రత్యేకంగా తయారు చేయించాం మనము. చేయించి అక్కడ పెట్టి పాలల్లో కానీ మన గంగాజలం లేదా రోజ్ వాటర్లోనైనా శుద్ధి చేసుకొని శుభ్రం చేసి గంధము కుంకుమ బొట్లు పెట్టి వస్త్రం పరిచి దాని మీద కొద్దిగా బియ్యం పోసి దాని మీద యంత్రాన్ని పెట్టండి. ధూప దీప నైవేద్యాలు పెట్టండి. మాకు షోడశోపచారాలు రావు అని అంటారు.
ఎగ్జాక్ట్లీ అదే అడగబోతున్నా. షోడశోపచారాలు రావండి మాకు అన్నప్పుడు పంచోపచారాలతో అయినా చేయొచ్చా?
పంచోపచారాలు చేసుకోవచ్చు.
అంటే ధూపం, దీపం, ధూపం, నైవేద్యం, తర్వాత జలము.
జలం శుద్ధి చేస్తాం కదా, అగ్ని హారతిస్తాం కదా, అది. అందుకే పంచోపచారాలతోనైనా పూజించుకోండి. మీకు తగిన నైవేద్యం ఏదో ఒకటి పెట్టుకోండి. చిన్న ఏమీ లేకపోతే పటిక పంచదార పెట్టుకోండి. 2 మంత్రాలు కూడా చెప్తాను ఇప్పుడు.
తప్పకుండా.
ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అందరికీ కాబట్టి. ఉద్యోగ ప్రాప్తి మంత్రం అన్నమాట. దీన్ని చదువుకోవాలి. నిర్మల స్ఫటికాకారం నిత్యానంద వివర్ధనం ఉద్యోగదం మహాతేజం హయగ్రీవమహం భజే.
హయగ్రీవుణ్ణి. ఓకే ఓకే, ఎందుకంటే జ్ఞానానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయినా.
హయగ్రీవుణ్ణి పూజించి ఆయనే. అంటే మేము ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వట్లేదు, మాకు స్కిల్స్ లేవు, లేదా అట్రాక్షన్ లేదు. ఆ అట్రాక్షన్ లేక కూడా ఉద్యోగం రాదు.
అసలు స్కిల్ ఉన్నా కూడా ఇంటర్వ్యూవర్ని ఫేస్ చేయలేరు కదా, భయపడిపోతుంటారా వాళ్ళు ఏం అడిగేస్తారో అని ముందుగానే బోల్డ్ అంత ఉంటుంది నాలెడ్జ్, ఒకళ్ళకి ఆ ఫోబియా ఉంటుంది కదా, అది కూడా ఇది.
అస్సలు చేయలేరు, అస్సలు చేయలేరు. చాలా. ఆ!
ఆ ప్రాబ్లమ్ ని కూడా సార్ట్ అవుట్
హయగ్రీవుడు అంటేనే మనకి జ్ఞానానందమయం అని చదువుతాం కదా, స్ఫటికాకృతం.
దేవం నిర్మలం స్ఫటికాకృతం.
అలాగా హయగ్రీవుడికి సంబంధించిన ఉద్యోగ ప్రాప్తి మంత్రం ఈశ్వరుడితో ఉంటది, ఉద్యోగ ప్రాప్తి మంత్రం హయగ్రీవుడితో ఉంటుంది. కానీ హయగ్రీవుడిది ఏంటంటే తొందరగా అక్కడ లక్ష్మీకరము హయగ్రీవుడు ఇద్దరు కూర్చొని ఉంటారు. ఇంకోసారి చెప్తాను. నిర్మల స్ఫటికాకారం నిత్యానంద వివర్ధనం ఉద్యోగదం మహాతేజం హయగ్రీవం అహం భజే. ఇది 108 సార్లు జపం చేసుకోవాలి. దీంతో పాటుగా దత్తాత్రేయ మంత్రం కూడా చెప్తాను. ఓం ఐం హ్రీం క్రోం, ఓం ఐం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ నమః, లేదా స్వాహ అని కూడా అనుకోవచ్చు. ఓం ఐం హ్రీం క్రోం ఏహి దత్తాత్రేయాయ స్వాహ అని చేసుకోవచ్చు.
ఇలా ఇది కూడా 108.
ఇలా 108 సార్లు. ఈ స్వాహ అన్నప్పుడల్లా కర్పూరం తీసుకొని చిన్న రాగి పాత్ర లాంటిది మనము ధూపం వేసుకుంటున్నాం. కర్పూరం తీసుకొని అందులో నల్ల మిరియాలు, అలాగే లవంగాలు, కొద్దిగా తెల్లావాలు, ఎటువంటి ఈవిల్ ఫోర్సెస్ ఉన్నా పోతాయి. ఈ 108 సార్లు జపించిన తర్వాత వేసేసి వెలిగించేయండి కర్పూర హారతులు.
ఓకే. హారతిలో వేసేయచ్చు అవి డైరెక్ట్ గా, చిట్పట్లాడేస్తుంటాయి కూడా.
డైరెక్ట్ గా వేసేయచ్చు. చిటపట్లు ఆడేసి వెళ్ళిపోతాయి. నెగిటివిటీ బ్లాకేజెస్ అనేవి తొలుగుతాయండి.
క్లియర్ అవుతుంది.
అందుకే
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. ఉద్యోగ రీత్యా చాలా చాలా ఇబ్బందులు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు లే ఆఫ్స్ కూడా అయిపోతున్నాయి కాబట్టి చాలా ఇబ్బంది ఉంటుంది అని అనుకుంటున్నాం. అది రాకుండా ఉండాలి. గాడ్స్ గ్రేస్, టచ్ వుడ్, అలాంటి ఇబ్బందులు రాకుండా ఎవరికి తగినటువంటి ఉద్యోగం వాళ్ళకి వచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా లైఫ్ లీడ్ చేయాలి. ఎందుకంటే చాలా విపరీతంగా ఉన్నాయి అసలు. ఈ విశ్వావసునామ సంవత్సరం బాగానే ఉంటుంది అనుకున్నాం.
చాలా చాలా అసలు చాలా అసలు ఉద్యోగం పోయింది, ఉద్యోగం లేదు, ఉద్యోగం పోయింది, ఉద్యోగం లేదంటే
అదే కాకుండా ప్రకృతి బీభత్సాలు ఒకటి
వర్షాలు మన హైదరాబాద్ ని ముంచి ఎత్తేస్తుంది, ఫ్లడ్స్ లాగా అయిపోతుంది అసలు.
ఇప్పుడు ఇంకో మామూలుగా కాదు. అటు ఉత్తరకాశీ కూడా మనం చూసుకున్నాం ఎలా జరిగిందో. భూకంపాలు అయితే ఏంటి, సునామీలు అయితే ఏంటి.
అబ్బో అసలు ఎంతమంది ఒక స్కూల్ ఒక రీయూనియన్ అయ్యారు, ఒక 35 మంది కనబడకుండా పోయారు. ఒకటే స్కూల్ వాళ్ళందరూ కలిశారు అక్కడ, కనబడకుండా పోయారు.
మొత్తం 35 మంది కూడా
35 మంది వాష్డ్ అవుట్ అయిపోయారు. అలాగే ఈ 3 రోజులు కూడా దయచేసి అందరు జాగ్రత్తగా ఉండండి. ఈ 3-4 రోజులు హైదరాబాద్లో ఈ వర్షాలు ఈ వారం రోజులని కూడా చెప్పుకోవచ్చు.
హైదరాబాద్ లో.
వర్షాలు తీవ్రంగా ఉన్నాయి, పిల్లల్ని బయటకు పంపించొద్దు. స్కూళ్ళు ఇంపార్టెంటే కానీ మన ప్రాణరక్షణ కూడా ఇంపార్టెంట్.
అంతకన్నా ఇంపార్టెంట్. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు.